నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బైంసాలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు శ్రీ బోస్లే నారాయణరావు పటేల్ మాట్లాడుతూ బుద్ధ పౌర్ణమి సందర్భంగా ముధోల్ మండలంలోని బోరిగాం గ్రామంలో ఏదైతే ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగిందో బోరిగాంలో దురదృష్టకరం. ఏది ఏమైనప్పటికీ ఇరు వర్గాలు పరస్పరం కూర్చొని పరిష్కరించుకొని మరియు అదే రోజు కలెక్టర్ ఎస్పీ రావడం జరిగింది. కలెక్టర్ అక్కడి పరిస్థితిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది.
బుద్ధ పూర్ణిమ సందర్భంగా ముధోల్ మండలంలో ఏదైతే ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది బోర్గాంలో, దురదృష్టకరం. ఏదేమైనప్పటికీ రెండు వర్గాలు సామరస్యంగా కూర్చొని పరిష్కరించుకోండి. అదే రోజు ఎస్పీ గారు, కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా ఆ రకంగా ఏ రకంగా గవర్నమెంట్ వాళ్ళు రిపోర్ట్ పంపించారు. రేపు రెవెన్యూ మినిస్టర్ గారు వస్తున్నారు. ఆ రెవెన్యూ మినిస్టర్ గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్తాను. మరి ఏ రకంగా వాళ్ళు కూర్చొని ఆ సమస్య పరిష్కరించడానికి అవకాశం ఉంటే నా వంతు నేను కూడా ప్రయత్నం చేస్తా. వాళ్ళకు ఒకటే మనవి చేస్తాం, మనం కలిసిమెలిసి ఉంటే మంచిది, కలిసి ఉంటే సుఖముంది అనే ఉద్దేశంతో మనం ఎన్నో తరతరాల నుంచి కలిసి ఉంటున్నాం. చిన్న చిన్న విషయంలో రెండు వర్గాల్లో కూడా కొంతమంది రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. ఆ రెచ్చగొట్టే ప్రయత్నాన్ని ఎవ్వరు కూడా ప్రోత్సహించకుండా సామరస్యపూర్వకంగా అధికారుల సమక్షంలో ఇరు వర్గాలు కూర్చొని ఆ సమస్య నేను గ్రామస్తులకు ఇరు వర్గాలకు కోరడం జరుగుతుంది.